కొత్వాల్గూడ గ్రామంలో ఈ మల్లికార్జున స్వామి ఆట ఆడడానికి కారణం ఏంటంటే, మన మల్లన్న జాతర కొత్వాల్గూడలో జరిగినప్పుడు మన అర్జున్ మామ కానీ, లింగమన్న కానీ, తర్వాత లక్ష్మణ బావ కానీ, ఈశ్వరరావు మామ కానీ అందరూ వచ్చి నన్ను అడిగారు, అయ్యా చాలా తొంభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పుడు ఎన్టీ రామారావు చనిపోయిన కూడా అప్పుడు మేము చిన్న చిన్న ఉన్నాము.
ఏ అమ్మాయి రమ్మా.
ఆ టైంలో ఇదే పంతులు గారు వాళ్ళు ఆడినట్టు అప్పుడు మేము చిన్న ఉన్నాము. కొద్దిగా జ్ఞాపకం ఉంది. మా అన్నలు కలిసి అందరు కలిసి మా చిన్న ఇంట్లోనే మా యాదయ్య ఇంట్లోనే వేసి నేర్చుకున్న వాళ్ళు, అది బాగా జ్ఞాపకం ఉంది. వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే, అయ్యా చాలా రోజులు అయిపోయింది, మీ మీరు సపోర్ట్ చేస్తే మేము ఈ మల్లికార్జున స్వామి ఆటను మేము స్టార్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారు. సరే మీరు ఏమవుతుంది ఏం కథ అంటే ఎంత అవుతుంది ఏం కథనో మేమైతే ఎస్టిమేట్ చేయలేము, మీరు ఇచ్చిన ఎస్టిమేట్ బట్టి మేము వస్తామంటే నేను ఏం చెప్పినంటే, సరే దాన్ని ఎంతైనా సరే మీరు ఇంత పెద్ద మంచి కార్యక్రమము నిర్ణయించుకున్నారు కాబట్టి, నిర్ణయించుకోవడం అంటే ఆ ఆట ఆడాలి. ఇప్పుడు ఇంత అప్పుడు ఏంటంటే ఈ టెలివిజన్ కానీ ఈ ఫోన్లు కానీ లేవు కదా, ఇప్పుడు ప్రజెంట్ వచ్చినాయి, ఇప్పుడు చూడడం చాలా కష్టం. కానీ మన ఊర్లో మన విలేజ్ కాబట్టి పెద్ద మనుషులు కానీ ఆడవాళ్ళు కానీ అక్కలందరూ కానీ ఈ విషయాన్ని పాపలందరూ చూసుకుంటూ అర్థం చేసుకుంటారని చెప్పేసి, సరే మామ బాబా మీరు కానీ దానికి సంబంధించిన అమౌంట్ ఏదైతుందో మీరు ఇన్స్ట్రుమెంట్ వేసుకోండి, ఇన్స్ట్రుమెంట్ వేసుకుంటే వాళ్ళే అన్నారు, అయ్యా మీ అమ్మ నాయన జ్ఞాపకార్థంతో మేము చేస్తాము, మీ సహకారం కావాలని. నేను ఏం మాట్లాడలే, మీరు ఎంత కావాలన్నా నేను ఇస్తాను. ఈ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే గత సంవత్సరం, ఇప్పుడు నిన్న మొన్న కాదు, తొంభై ఎనిమిది అంటే దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందట ఆడిన ఈ ఆట ఇది మల్లికార్జున ఆట కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ, ఎన్టీ రామారావు చనిపోయి బాగా జ్ఞాపకం మాకు. ఆ టైంలో ఆడిన తర్వాత ఇప్పటి వరకు ఈ ఆటను జ్ఞాపకం ఎవరు లేరు. మేము కూడా పక్క వేరే ఊళ్ళు ఆడినాం, మేమే ఏదో ఆట అనుకున్నాను. నిజంగా ఇది ఆడుతున్నారంటే ఈ రోజు కూడా మల్లికార్జున స్వామి ఆట మీ ఊరు ఆడుతున్నారంటే ఆషామాష విషయం కాదు, చాలా మంచి కార్యక్రమం ఇది. ఈ పెద్ద మనుషులు కానీ అవన్నీ అవన్నీ మర్చిపోయినాయని మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నారని చేస్తున్నారు
బలో శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి, భ్రమరాంబ దేవికి, గొల్ల కేతమ్మకు.
చేస్తున్నారని వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల ఊళ్ళో కూడా మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఏమవుతుందంటే మామ వాళ్ళు వచ్చారు, తర్వాత మేము కూడా మళ్ళీ వెనకటికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా నేనేమనుకున్నానంటే, అయ్యో నా ఒక్క వంతు ఇస్తే నేను ఒక స్వార్థం అవుతుంది, ప్రతి ఒక్కరికి కట్టుకోండి, నేను ఇష్టం వచ్చినంత తీసుకోండి, ఎంతో అంత మాకు సంబంధం లేదు, మీరు తీసుకొని అన్ని పది చేతులు వేస్తే నా ఒక్కరినైతే స్వార్థం అవుతుంది, పది మంది చేతి వేస్తే మన ఊరి కుటుంబం పెట్టుకుంటుంది అని చెప్పేసి నేను మళ్ళీ చెప్పడం వల్ల అందరూ కూడా కట్టుకొని ఈ మన ఊరి మల్లికార్జున స్వామి వేషం వేసింది కాబట్టి ఈ ఎన్నో రోజులకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వేసింది కాబట్టి అందరూ వచ్చి ఇది లాస్ట్ రోజు కాబట్టి అందరూ ఉండి ఈ సా పొద్దున వరకు చూసి అందరూ ఆనందించాలని చెప్పేసి అందరు మనం చూసిన ఈ ఆటను ప్రతి ఊళ్ళో చెప్పుకొని మళ్ళీ కూడా ఎటువంటి ఆటలు పది ఆటలు ఆడాలని చెప్పేసి ఈ సభాముఖంగా నాకు సమయం
శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి, జై భ్రమరాంబదేవి.